అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. పైన crispy గా లోపల మెత్తగా ఎన్ని తిన్నా కడుపు నిండని పొంగనాల రెసిపీని ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. రెసిపీలోకి వెళ్తే మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక్క స్పూన్ వరకు ఉప్పు వేసేసి నీళ్లు వేయకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి ఫ్రెష్గా ఉన్న దోసల పిండి కాకుండా ఒకరోజు పులిసిన పిండి అయితే టేస్ట్ బాగుంటాయి. దోసల పిండిలో సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు ఒక కప్పు, రెండు లేదా మూడు గంటల పాటు నానబెట్టుకుని స్ట్రైనర్లో వేసిన శనగబ్యాళ్ళు ఒక చిన్న కప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్టు, ఒక్క స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఇంగు వేసేసి బాగా కలిపేసేయాలి. ఇక్కడ ఒక చిన్న టిప్, ఈ రెసిపీకి ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసి ముందుగానే వేడి చేసి పెట్టుకున్న పొంగనాల పెనంలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఈ రెసిపీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలానే పొంగనాలు వేసేటప్పుడు పై వరకు పొంగేలాగా వేసుకోవాలి. పొంగనాలు పొంగలేదు అంటే లోపల గట్టిగా ఉంటాయి. ఇలా పొంగనాలు వేసిన తర్వాత పై వరకు పొంగాలి. అప్పుడే మనకు లోపల మెత్తగా పైన crispy గా ఉంటాయి. పొంగనాలు కాల్చేటప్పుడు ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత రెండో వైపుకు తిప్పిన తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. రెండో వైపుకు తిప్పిన తర్వాత కూడా పైన ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటూ రావాలి. అంతేనండి, ఎంతో crispy గా ఉండే పొంగనాలు. ఎప్పుడు చేసుకునే దోశ ఇడ్లీ బోర్ కొట్టినప్పుడు ఈ రెసిపీ ఇలా crispy గా క్రంచీగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని తిన్నా కడుపు నిండని ఈ పొంగనాల రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.